హాయ్ ఫ్రెండ్స్, ఎర్రగడ్డ గేదెల మార్కెట్ ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి 8 జూన్ 2025. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫేక్ కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు. మీరు దొంగ గేదెలు కొన్నారు, మీరు డబ్బులు కట్టాలి, నేను సిఐని ఎస్ఐని మాట్లాడుతున్నానని చెప్పి డబ్బులు కట్టించుకుంటున్నారు. అలా మీరు డబ్బులు కట్టి మోసపోవద్దు, అవన్నీ ఫేక్ కాల్స్. అలా ఎవరైనా కాల్స్ చేస్తే మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. ఈ వారం మార్కెట్కి వచ్చిన గేదెలను చూపిస్తాను చూడండి. ఈ వారం మార్కెట్కు గేదెలు మరీ ఎక్కువగా రాలేదు, తక్కువగా వచ్చినవి. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ మార్కెట్కు హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి డైరీ ఫామ్ నుంచి గేదెలు తీసుకొస్తారు వ్యాపారస్తులు ఎక్కువగా. చూడొచ్చు, ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, బూరి గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. చూడొచ్చు, ఈ మార్కెట్కు పాడి ప్లస్ సూడి ఉన్న గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్లో సూడి గేదెలు 3 నెలల నుండి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 8 నెలలు సూడి గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. పరీక్ష చేసినందుకు 200 తీసుకుంటారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మూడు పడ్డలు కలిపి 1,50,000 చెప్తున్నారు. చూడొచ్చు, ప్యూర్ ముర్రా క్వాలిటీ పడ్డలు ఇవి. ఈ రెండు పడ్డలు కలిపి 1,20,000కి సేల్ అయినవి. చూడొచ్చు, ఒక్కొక్కటి 60,000 చొప్పున పడ్డది, ఒక్కొక్కటి 60,000. చూడొచ్చు, ఈ మొదటి పడ్డ 6 నెలల కటకంతో ఉంది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఈ రెండవ పడ్డ 7 నెలల కటకంతో ఉంది.
ఈ బర్రె 6 నెలలు కట్టుకుంది చూడొచ్చు. ఒక పూట పాలు ఇస్తుందంట, ఒక పూట 3 లీటర్లు పాలు ఇస్తుందంట చూడొచ్చు. బర్రె అయితే హెవీ సైజ్ ఉంది. దీని ధర వచ్చేసి 85,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే దొరుకుతుంది. ఇది ప్రజెంట్ అయితే మార్కెట్లో ఉంది.
नीचे देखो, नीचे देखो।
ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, ఆవులను, దూడలను చూపిస్తాను చూడండి.